ఎందుకు కలియటం? మామూలుగా ఎన్ని ఎన్నిట్లో బడ్జెట్ లో తీసుకోవచ్చుగా, వికలాంగులు జోలే పట్టించుకోవాలా?
మేమేం అన్యాయం చేసాం మిమ్మల్ని? మేమేం అన్యాయం చేసాం మిమ్మల్ని? వికలాంగులు తొలగించిన పెన్షన్లు, వికలాంగులు తొలగించిన పెన్షన్లు. ఈ తల్లి ఏమవ్వాలి? ఎట్ట పోషించింది? ఎట్ట బతికింది ఈ తల్లిని?
ఒకళ్ళు చెప్పండి దాని అబ్బాయి గురించి.
చెప్పమ్మా, చెప్పమ్మా,
చెప్పాలి. అబ్బాయి గురించి.
బాపట్లకు చెందిన బాబావల్లి అనే ఇతను ఇతను వికలాంగుల తత్వంతో ఎన్నో రోజుల నుంచి మంచంలోనే ఉన్నాడు. అటువంటి అతనికి కూడా ఈరోజు పెన్షన్ తొలగించడం జరిగింది. వికలాంగుల పట్ల ఇంత అన్యాయంగా ప్రవర్తించి వికలాంగులు రోడ్డు మీదకి లాగేశారు. పెన్షన్ మీదే ఆధారపడి బతికే మాకు అది కూడా లేకుండా చేసి, జీవనాధారం లేకుండా చేసి వికలాంగులు రోడ్డు మీదకి లాగుతున్నారు. అందుకని దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఈరోజు నిరసన తెలుపుతున్నాము.
గత ముప్పై సంవత్సరాల నుంచి కూడా వికలాంగులు పింఛను మీదే కుటుంబాలు ఆధారపడి ఉంటే ఈరోజు కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ప్రకారంగా అరుగులు వికలాంగుల పింఛను కూడా తొలగించడం జరిగింది. ఇప్పటికైనా ఈ రాష్ట్రంలో లక్షలాది మంది వికలాంగుల పింఛను తొలగించే పింఛనును వెంటనే ఈ కూటమి ప్రభుత్వం వెనక్కి తీసుకొని అవి రద్దు చేసి రేపు వచ్చే నెల ఒకటో తారీఖు కల్లా వికలాంగుల పింఛను కల్పించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. బాపట్ల జిల్లాలో మూడు వేల ఎనిమిది వందల ఇరవై తొమ్మిది పింఛన్లను వార్డు సచివాలయం ద్వారా వికలాంగులకు గతంలో వచ్చే వికలాంగులకు నోటీస్ ఇచ్చి ఈరోజు మీకు వచ్చే నెల నుంచి పింఛను రాదని చెప్పి నోటీస్ ఇవ్వడం జరిగింది. అరుగైన వికలాంగులు కాలు చెయ్య మోగా చెవుడున్న వికలాంగుల పింఛను తొలగిస్తానికి ఈ కూటమి ప్రభుత్వం ఎలా మనసు వచ్చిందని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికైనా ఈ కూటమి ప్రభుత్వము వికలాంగుల పింఛను విషయంలో వెనక్కి తీసుకోకపోతే తప్పకుండా రాష్ట్రంలో ఉన్న వికలాంగులందరూ కూడా ఈ రూపంగా నిరసన తెలుపుతామని చెప్పి తెలియజేస్తున్నాను. బాపట్ల జిల్లా గవర్నర్ జిల్లా కలెక్టర్ గారు మా వికలాంగుల సమస్యని వికలాంగుల పింఛను తొలగించిన విషయం మీద తప్పకుండా గట్టి చర్య తీసుకొని మా వికలాంగులందరూ కూడా వికలాంగుల పింఛన్ను మళ్ళీ కొనసాగించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. జిల్లా కలెక్టర్ గారు, గవర్నర్ జిల్లా కలెక్టర్ గారు తప్పకుండా నేను చేస్తున్న నిరసన కార్యక్రమానికి తప్పకుండా జిల్లా కలెక్టర్ గారు వచ్చే వరకు కూడా నేను ఎక్కడి నుంచి దిగనని చెప్పి డిమాండ్.
చేస్తున్నారు.